కలలో 5 పళ్ళను చూస్తే చాలా మంచిది. అవేంటో తెలుసా? సాధారణంగా చాలామందికి చాలా రకాల కలలు వస్తుంటాయి. మనం కలలో రకరకాల వస్తువులని, మనుషుల్ని చూస్తుంటాం. అయితే కలల శాస్త్రం ప్రకారం మనం కలలకు అర్థాలు ఉంటాయి. అయితే మనం కలల్లో కొన్ని రకాల పండ్లను చూస్తే చాలా మంచిదంటున్నారు డ్రీమ్ అస్ట్రాలజర్స్. అవేంటో చూద్దాం. సాధారణంగా చాలామందికి చాలా రకాల కలలు వస్తూ ఉంటాయి. మనం కలలలో రకరకాల వస్తువుల్ని, మనుషుల్ని చూస్తూ ఉంటాం. అయితే కలల శాస్త్రం ప్రకారం మనం కన్న కలలకు అర్థాలు ఉంటాయి. అయితే మనం కలల్లో కొన్ని రకాల పండ్లను చూస్తే చాలా మంచిదంటున్నారు డ్రీమ్ అస్ట్రాలజీ. అవేంటో చూద్దాం. స్వప్న గ్రంథం ప్రకారం కలలో ద్రాక్షను చూడటం శుభప్రదంగా పరిగణిస్తారు. కలలో ద్రాక్ష కనిపించడం బాధలను అంతం చేసే సంకేతంగా పరిగణిస్తారు. ఇది మానసిక, శారీరక సమస్యల తొలగింపును సూచిస్తుంది. స్వప్న గ్రంథం ప్రకారం దానిమ్మ పండును కలలో చూడటం శుభ సంకేతంగా పరిగణిస్తారు. ఈ కల అంటే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని, ప్రతిదీ మీకు అనుకూలంగా ఉంటుందని అర్థం. కలల గ్రంథం ప్రకారం మీరు మీ కలలలో జామ పండును చూసినా లేదా మీరు జామ పండును తినడం చూసినా మీ ప్రేమ జీవితంలో మరింత తీపి కలుగుతుందని అర్థం. ప్రేమ వ్యవహారాలు లేనివారు ప్రేమ జీవితంలోకి ప్రవేశానికి సాంకేతంగా భావిస్తారు. కలల గ్రంథం ప్రకారం మీకు కలలలో అరటి పండ్లు కనిపిస్తే మీ వైవాహిక జీవితం ఎటువంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా గడిచిపోతుందని అర్థం. మీరు మీ కలలలో అరటిపండు తినడం కనిపిస్తే అది శుభ సంకేతంగా పరిగణిస్తారు. కలల గ్రంథం ప్రకారం కలలలో నారింజను చూడటం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఉద్యోగ, వృత్తి వ్యక్తులు ప్రమోషన్ పొందడానికి సూచిస్తుంది. దీనితో పాటు మీరు రాబోయే కాలంలో గౌరవంగా పొందబోతున్నారని అర్థం. Thank you for watching.